ఎఫెసీయులకు రాసిన పత్రిక, 2వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాం. అయినను దేవుడు కరుణాసంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత సచ్చిన వారమై ఉన్నప్పుడు సైతము మన యెడల చూపిన తన మహా కృపచేత మనను క్రీస్తు కూడా బ్రతికించెను. కృపచేతనే మీరు రక్షింపబడి ఉన్నారు. కృపచేతన మీరు రక్షింపబడి ఉన్నారు. ప్రభునందు దేవుని సంఘమా, ఉదయకాలపు వేళలో మనం ప్రభునటువంటి యేసుక్రీస్తు వారు ఇక్కడ ఎలా కనిపిస్తున్నంటే ఆ 4వ వచనంలో అయినను దేవుడు కరుణా సంపన్నుడి ఉండి అని చూస్తూ ఉన్నాం. కరుణలో ఆయన ఎలాగున్నాడు? సంపన్నుడు. అంటే సంపన్నుడు అంటే అర్థమేమి? సంపన్నుడు అంటే అర్థమేమంటే అన్నీ ఉన్నవాడు, అన్నీ కలిగిన వాడు. అసలు ఈ భూప్రపంచములో సమస్తం ఎవరిది? ఆయనదే. మనమెవరు? ఆయన వారమే. ఎందుకు తెలుసా? నిన్ను నన్ను కొన్నాడు యేసు ప్రభు వారు. ఈ భూమి మీద రక్తమిచ్చి కొన్నాడు కనుక దీని మీద అధికారం, సర్వాధికారం ఎవరికంటే దేవునికే చెందాలి. నిన్ను నన్ను కొన్న దేవుడు, నిన్ను నన్ను కన్న దేవుడు ఆయన. అందుకే మనం ఆయన బహుమానం దేవుని వాక్యంలో చూస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలంలో నెంబర్ 1 దేవుడు ఎలా కనిపించాడంటే ఎఫెసీ పత్రికలో సంపన్నుడైన ప్రభువు ఏ విషయంలో సంపటే కృప చూపుటలో, కరుణించుటలో, ప్రేమించుటలో ఆయన సంపన్నుడని చదువుకోవాలి. ఈ ఎఫెసీ పత్రికలో ఏమి లేకుండా పోయిందంటే ప్రేమ లేని సంఘంగా ఉన్నప్పుడు దేవుడు వారి మీద అచంచలమైనటువంటి కరుణ చూపించాడు. ప్రకటన గ్రంథం 7 అధ్యాయం మరి 7వ సంఘాల గురించి రాస్తూ మొదటి సంఘాన్ని గురించి రాస్తాడు. ప్రేమ లేని సంఘం అని రాస్తాడు. నీకు ఒకటి కొదువుగా ఉన్నది కాబట్టి అందులో బట్టి నేను నిన్ను కరుణించి ప్రేమిస్తున్నాను. ఎక్కువగా కరుణ, ప్రేమ, జాలి అన్న పదాలు ఎవరికి వర్తిస్తుంది ఎక్కువగా అంటే ప్రభునటువంటి యేసుక్రీస్తు వారికే వర్తిస్తుంది. ఈ ఉదయకాలపులో మనము ఆలోచన చేస్తే ఆయన కరుణా సంపన్నుడైన దేవుడుగా చూస్తున్నాడు. అసలు ఎందుకు కరుణ చూపించాలి? అది ప్రశ్న. దేవుడు కరుణా సంపన్నుడే ఆ పదం సంపన్నుడని చెప్పచ్చు కదా, ధనవంతుడని చెప్పచ్చు కదా, ఐశ్వర్యవంతుడని చెప్పచ్చు కదా. ముందు ఏం పెట్టాడు? కరుణ పెట్టాడు. అసలు ఎందుకు ఆ కరుణ అంటే కింద వచనంలో మనం చూద్దామండి. ఏమని రాయబడుతుందంటే మనము మన అపరాధముల చేతను సచ్చిన వారై ఉన్నప్పుడు సైతం అని చూస్తున్నాం. ఇలాగో మనం ఆలోచన చేస్తే దేవుని వాక్యంలో రాయబడిన మాట. ఎందుకు ఆ కరుణ అంటే ఇక్కడ అపరాధులని రాయబడింది. అపరాధము చేసిన వారు అంటే, అపరాధం అంటే తప్పు చేసిన వారు, నేరం చేసిన వారు, దోషిగా నిలబడవలసిన వారు. మన జీవితంలో అపరాధాలు మనం చూస్తున్నాం. దీన్ని ఇలాగే పట్టుకొని కీర్తన గ్రంథం 41వ కీర్తనకు వద్దాం రండి.
పరిశుద్ధ బైబిల్ గ్రంథములో 41వ కీర్తన 4వ చరణం చదువుతారా? అందులో ఏం రాయబడుతుందో మనం దేవుని వాక్యాన్ని గమనం చేద్దాం. విశేషమైన మాట ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు నిన్ను గురించి నన్ను గురించి పలికిన మాట. 41:4, యెహోవా నీ దృష్టి ఎదుట నేను పాపము చేసి ఉన్నాను, నన్ను కరుణింపుము. కరుణింపుము, ఆ పదం మీరు గమనించే, కరుణలో సంపన్నుడు. అందుకే దేవుని వాక్యం ఆరాధన అర్థం చేసుకోవాలి మనం. కరుణలో సంపన్నుడు అంటే ఎవరిని కరుణించాలంటే అపరాధులను కరుణిస్తూ ఉన్నాడు. ఇంకోటి ఎవరిని కరుణిస్తున్నాడు ఆయన? పాపములో ఉన్నవారిని కరుణిస్తున్నాడు. మనం ఎవరము? మనం పాపులమేగా. ఏ పాపం? జన్మ పాపం, కర్మ పాపం, తెలిసి పాపం చేస్తున్నాం, తెలియక పాపం చేస్తున్నాం. అజ్ఞాన కాలంలో పాపం చేస్తాం, మరి ఈ కాలంలో కూడా పాపం చేసిన వారమే. అయితే ప్రతి దినము దేవుని యొక్క మహాప్రేమను బట్టి ఆయన కరుణ చూపిస్తున్నాడు. కరుణలో ఆయన సంపన్నమైన అంటే అంత ధనవంతుడు. ఆ కరుణ నీకు ఇవ్వాలని, ఆ ప్రేమ నీకు ఇవ్వాలని, ఆ జాలి నీకు ఇవ్వాలని యేసు ప్రభువారు సంపన్నుడుగా ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం. ఒకవేళ పాపి పాపిగానే ఉంటే, దోషి దోషిగానే ఉంటే, నేరస్తుడు నేరస్తుడుగా ఉంటే, ఈ జీవితం ముగిస్తే ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికి వెళ్తామంటే అగ్నిగుండానికి వెళ్ళాలి. ఎందుకు? వాడు నీతిగా లేదు, యథార్థత లేదు, పరిశుద్ధత లేదు, కాబట్టి అగ్నిగుండానికి వెళ్ళాలి. కానీ మన జీవితాల్లో దేవుని అచంచలమైన ప్రేమ భక్తుడైన యోబు తన గ్రంథంలో రాస్తాడు. ఇలా రాస్తాడనమాట. ఏమని రాస్తాడు చూద్దామా? యోబు గ్రంథం 33వ అధ్యాయములో భక్తుని యొక్క అనుభవాలు మనం గమనం చేస్తాం. 33వ అధ్యాయం 24 వచనం చదువుకుందాం రండి. 33:24.
దేవుడు వాని యందు కరుణ చూపి
దేవుడు వాని యందు కరుణ చూపి పాతాళములోనికి దిగి వెళ్లకుండా వాని విడిపించును చాలు. ఎక్కడికి వెళ్ళాలి? అవిధేయుడుగా ఉన్నవాడు, అపవిత్రుడుగా ఉన్నవాడు, అపరాధిగా ఉన్నవాడు, పాపము చేసినవాడు ఎక్కడికి వెళ్తాంటే అగ్నిగుండానికి లేక పాతాళానికి వెళ్ళాలి. పాతాళంలో మరి ఆ యుగ యుగాలు ఉండాలి. వాటిని వెళ్ళకుండా దేవుడు ఏం చేయాల్సి వచ్చినట్ట? విడిపించాడన్న సంగతి చూస్తున్నాం. అందుకే దేవుడు వాని యందు కరుణ చూపి పాతాళంలోనికి దిగి వెళ్ళకుండా అని చూస్తూ ఉన్నాం. మానవుడు అగ్నిగుండానికి వెళ్ళడం, పాతాళానికి వెళ్ళడం, కటిక పాశంకి వెళ్ళడం దేవునికి ఏమాత్రం ఇష్టం లేదు. అందుకే యేసుక్రీస్తు కరుణా సంపన్నుడై భూమి మీదకి వచ్చాడు. ఆయన ఈ లోకములో ఆయన ఎలాంటి వాడంటే ధనవంతుడు. ధనవంతుడైన దేవుడు ఏమయ్యాడు? మనుషులందరి కొరకై ఆయన ఏమైనా తెలిసిన 2వ కొరింథీ 8:9లో దరిద్రుడయ్యాడు. సంపన్నుడే అన్నవాడు సంపన్నుడు లేనివాడుగా మనల్ని సంపన్నులుగా చేయాలని. అంటే ఇప్పుడు అర్థం చేసుకోవాలి, పాపి పరిశుద్ధుడిగా మారితేనే ఒక ఐశ్వర్యవంతుడు. ఎవరైతే పరిశుద్ధుడిగా ఉంటారో వారు ఐశ్వర్యవంతులుగా చేయాలని.
మన నిమిత్తము దరిద్రుడయ్యాడు, మన నిమిత్తమే శ్రమ పొందాడు, మన నిమిత్తమే కొట్టబడ్డాడు, మన నిమిత్తమే యాగమయ్యాడు, మన నిమిత్తమే యుగ యుగాలు రావాల్సిన శిక్ష అంతా కూడా యేసు ప్రభువారు కలువరి మీద మోసాడు. పాపమెరుగున ఆయన, తప్పు చేయని ఆయన, దోషము లేని ఆయన, మనము చేసిన వాటన్నిటినీ సిలువ మాను మీద ఆయన కొడుతూ ఉంటే, ఆయన ఉమ్మివేస్తూ ఉంటే, ఆయన పరిహసిస్తూ ఉంటే, ఆయన తోననాడుతూ ఉంటే, ఆయన గుద్దుతూ ఉంటే అన్నిటిని భరించి, అన్నిటిని సహించి, అన్నిటిని ఓర్చుకున్నాడు ఆయన. ఒకవేళ ఆయనే ఆ బలియాగం చేయకపోతే, ఆయనే ఆ శిక్ష పొందకపోతే, ఆయనే ఆ కొరడా దెబ్బలు అనుభవించకపోతే ఆ స్థాయి నీవు నేను అనుభవించాలి. యుగ యుగాలు తరతరాలు దేవునితో నివసించాలని, సంపన్నమైన స్థితిలో బంగారు వీధుల్లో ఐశ్వర్యము కలిగినటువంటి దేవుని సన్నిధిలో నీవు నేను ఉండాలని మన ప్రభు బలియాగం చేశాడు. సిలువ యాగం రోమా ప్రభుత్వములో భయంకరమైన శిక్షలో సిలువ శిక్ష. ఆ శిక్షను భరించలేరు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. యేసు ప్రభు వారిని సిలువ వేయడం అంటే ఎంత చిత్రహింసలకు గురి చేయబడ్డాడు, ఎన్ని గాయాలు, ఎన్ని దెబ్బలు, ఎన్ని అవమానాలు, ఎన్ని పిడిగుద్దులు, ఎన్ని అవహేళనలు, ఎన్ని పరిహాసాలు, ఎంతటి శ్రమ, ఎంతటి గాయాలు. యేసు ప్రభు వారిని కొడుతూ ఉంటే ఆ కొరడా ఉచ్చుల్లో ఉంచి దేవుని దేహమే చీలిపోయింది. ఒక మాట రాయబడుతుంది యెషయా గ్రంథంలో, ఏమి రాయబడుతుంటే, దున్ను వారికి నా వీపును దారిగా చేశానంటాడు. అంటే యేసు ప్రభు వారి దేహం ఏమైంది? అలా దున్నబడింది. ధనవంతుడు, సంపన్నుడు కరుణ చూపడానికి ఇంత త్యాగం అవసరమా? ఇంత ప్రేమ అవసరమా? ఇంత దయాళుత్వం అవసరమా? ఇంత దీర్ఘశాంతం అవసరం అంటే అవును, మానవుల కొరకై అంతగా తగ్గించుకున్నాడు. ఈ ఉదయకాలంలో అట్టి ప్రేమను మనం ఎలా మర్చిపోగలం? అట్టి కనికరాన్ని మనం ఎలా మర్చిపోగలం? అట్టి స్థితిలో ఉన్న ప్రభుని, మనల్ని అలా మార్చిన ప్రభుని ఎలా ఆయన రుణం తీర్చకుండా ఉండగలం? అందుకే ఆరాధన ఆత్మీయత జీవితానికి అవసరం. ఆరాధించకుండా, ఆదివారం రోజు ఆయన పూజించకుండా మన జీవితంలో మన కాలం ఆ దినం ముగించడం మన జీవితానికి సరిపోదు. ఆయన దినము ఆయనకి చెందాలి. ఇది ఎవరి దినము తెలుసా? ఇది హాలిడే, హోలిడే. ఇది పరిశుద్ధమైన దినము, ఇది పూజించే దినం. యేసు ప్రభు వారు ఈ దినములో ఆయన అన్నాడు కదా, మీరు నన్ను ఎలాగ ఆచరించమంటే ఘనముగా ఆచరించమన్నాడు, గౌరవంగా ఆచరించమన్నాడు, మర్యాదగా ఆచరించమన్నాడు. ఎందుకంటే ఇది ఘనముగా ఎంచుట వలన అది యెహోవాకు ప్రీతికరమైనది యెషయా గ్రంథంలో రాయబడుతుంది 58వ అధ్యాయంలో. మీరు దాన్ని ఘనముగా ఆచరించమన్నాడు. కానీ ఘనముగా లేకుండా ఘనహీనతగా చేస్తే, అగౌరవం చేస్తే, అపవిత్రత చేస్తే, అలక్ష్యము చేస్తే అది దేవునికి మెచ్చదగినది ఆరాధన కాదు, ఇష్టమైన ఆరాధన అంతకంటే కాదు. అందుకే మన స్తుతుల సింహాసనం కూడా కదండి. యేసు ప్రభు ఎవరో తెలుసా? నా స్తుతుల పైన నివసించువాడా, నా అంతరంగికుడా యేసయ్యా, నీవు నా పక్షమై ఉన్నావు గనుకే జయమే జయమే ఎల్లవేళలా జయమే. నీవు నా పక్షమై ఉన్నావు గనుకే జయమే జయమే ఎల్లవేళలా జయమే. మన స్తుతుల సింహాసనం కోరుకున్నాడు. ఇంకేమడిగాడు ప్రభు ఉదయకాలంలో? నిన్ను కోరుకున్నది, నీ దగ్గర ఆశించినది, నీ దగ్గర ఇష్టపడింది తెలుసా? నీ స్తుతును దేవుడు కోరాడు, నీ ఆరాధన కోరాడు. అన్నిటిని వదులుకున్న ఆయన ఉదయకాలం ప్రభు కొరకు మనం ఏం వదులుకోవాలి, ఏం అర్పించగలం? భక్తులు రాస్తారు కదా, ఏమి తీసుకొని వచ్చి యెహోవాను దర్శించును. ఏమి కావాలి ప్రభు నీకంటే, నీకేమిచ్చినా నీ రుణం తీరుతుందంటే ఆయన రుణం తీరదు. ఎందుకో తెలుసా? ఆయన సంపన్నుడికి ఏమి ఇవ్వగలం? 1000 కొండల మీద పశువులన్నీ నావే కదా అన్నాడు. అంత ఐశ్వర్యవంతుడిని ఆయనకేమో మనమేమగలమా? మనమే ఆయన కుమారులు కుమార్తెలకు మారిపోయినాం. మనల్ని ఐశ్వర్యవంతులుగా చేశాడు. అందును బట్టే దేవుని ఆరాధించాలి. ఉదయకాలంలో స్తుతుల సింహాసనం ప్రారంభానికి వచ్చి పాటల్లో కలుసుకొని దేవుని యొక్క సులువ కీర్తన, స్తుతి కీర్తన, ఆరాధన కీర్తన పాడి ఆయన మాటలను, ప్రభువా ఈ ఉదయకాలంలో నువ్వు సంపన్నుడు అని నేను ఎరిగి నన్ను సంపన్న స్థితిలో ఉంచడానికి కొరకై నువ్వు బలియాగవు ప్రభుని అలా స్తుతించాలి ప్రభుని మనం. ఆ దినం దేవుని వాక్యం చేత నింపబడి అలా స్తుతించాలి మనం. ఎప్పుడైనా స్తుతులు చేస్తున్నప్పుడు, ఆయన ఘనపరుస్తున్నప్పుడు పెద్దలందరూ కూడా కలిసి ఉదయకాలంలో ప్రభువుని స్తుతించాలి అని చెప్పినప్పుడు నువ్వు వాక్యమును విని స్తుతించాలి. ఈరోజు ఏమని స్తుతించాలి మనం? ప్రభువా నువ్వు సంపన్నుడు, కరుణ చూపుట్టులా సంపన్నుడు ప్రభువా, అందును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఉదయకాలంలో ఆయన ఎంతటి సంపన్నుడైన దేవుని ఆలోచించాలి. అందుకే మనం చూస్తున్నాం యెషయా గ్రంథం 16వ అధ్యాయంలో ఆయన ఎటువంటి సంపన్నుడు మనం ఒక మాట చూద్దామా? యెషయా గ్రంథంలో 16వ అధ్యాయంలో మరొక వాక్యాన్ని నేను మీ ఎదుటికి చూపించుకొని వస్తాను. 5వ వచనం చదువుతున్నాను. కృప వలన సింహాసనమును స్థాపింపబడును, సత్యసంపన్నుడైనటువంటి దాని మీద కూర్చుండి తీర్పును ఒకడు కలడు. ఈ మాట మీరు గమనిస్తున్నారా? కృప వలన సింహాసనమును స్థాపించబడును, సత్యసంపన్నుడై అని మాట చూస్తున్నాం. ఏ సంపన్నుడైనా? ఒకటి కృపలో సంపన్నుడు, రెండవది సత్యములో సంపన్నుడు. అంటే ఆయనలో ఏమీ లేదు, అసత్యము లేదు. ఎవరిలో? ఆయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. కృపలో మనము ఆయన ఎలాంటి వాడో ఎరిగినాము. ఇప్పుడు ఇక్కడ గమనిస్తే సత్యములో సంపన్నుడు ఆయన. ఆయన మాట సత్యం, ఆయన జీవితమే సత్యం. అసలు ఒక మాట చెప్పంటే సత్యవంతుడు ఆయన.
ఆయన సత్యవంతుడు, ఆయన నీతిమంతుడు. తీర్పులోనికి వెళ్ళినా కూడా తీర్పరి దగ్గర ఏముందంటే ఆ నీతిమంతుని జోలికి వెళ్ళద్దు. పుట్టుకలో నీతి ఉన్నది, పెరుగుదలలో నీతి ఉన్నది, సిలువలో నీతి ఉన్నది, ముగింపులో తిరిగి లేచి మాట ఇచ్చి తిరిగి లేచుటలో కూడా నీతిమంతుడే. అందుకే ఆయన సత్యవంతుడు. అందుకే రాయబడిన మాట ప్రకారం సత్యం విషయంలో ఆయన సంపన్నుడు. ఆయనకి మించిన వాడు అంటే ఆ సత్యములో ఒక ధనము లాంటి వాడు. దైవం కలిగిన వాడు ధనముగా మార్చబడ్డాడు. ఈ ఉదయకాలంలో రెండో విషయాన్ని మనం గమనిస్తున్నాం. ఏంటి? సత్యమందు సంపన్నుడు. ఒకటి చెప్పండి, కృపలో సంపన్నుడు. రెండవది సత్య విషయంలో సంపన్నుడు. మనమెవరు? అసత్యవాదులం. రోమాపత్రిక మొదటి అధ్యాయం 25వ వచనం చదువుకుందాం రండి. రోమాపత్రిక 1:25లో మన జీవితాలను ఈ భూమి మీద జీవిస్తుంటే మానవుల మీద ఏమని రాయబడి ఉందో 25వ వచనం చదువుకుందాం. అట్టివారంటేనే ఈ పై వచనంలో దురాశలను ఆ తర్వాత శరీరమును ఆస్పదంగా చేసుకొని వారు అపవిత్రతకు అప్పగించుకున్నారు. అలాంటి వారు, అట్టివారు దేవుని సత్యమును అసత్యమునకును మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును సేవించేది. అర్థమైందా? మనం అసత్యవాదులం, సత్యము లేని వారం, నిజాయితీ లేని వారం, అపవిత్రత కలిగిన వారం, అసత్యవాదులుగా జీవిస్తున్నాం. మనమే భ్రమిస్తున్నాం, మనమే సృష్టిస్తున్నాం. మనం సృష్టించే శక్తి మన దగ్గర లేదు. ఆయన సృష్టికర్త, ఆయన డిజైనర్, ఆయనే సృష్టికర్త, జగత్రక్షకుడు, లోకరక్షకుడు ఆయన. నీ నిర్మాణానికి రూపురేఖలు ఇచ్చింది ఆయనే. అందుకే కదా నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా భయములు నాకు ఆశ్చర్యములు పుట్టుచున్నది, నీవెంతైనా నమ్మదగిన దేవుడు అన్నాడు. నీవెంతైనా నమ్మదగిన దేవుడు అంటే ఈ వాక్యం ద్వారా ఒకటి కనికరములో మనం చూస్తున్నాం, సంపన్నుడుగా చూస్తాం. కరుణ చూపుటలో సంపన్నుడు, సత్యమందు సంపన్నుడుగా ఉన్నాడు. నిన్ను నన్ను యేసు ప్రభు ఏం చేస్తాడే? మన సత్య సంబంధులుగా చేశాడు. నీతి లేని మనను నీతిమంతులుగా చేశాడు, అనీతిమంతులను నీతిమంతులుగా మార్చాడు. ఈ ధన్యత సిలువ రక్త బలియాగం చేత యేసు క్రీస్తు రక్తము ప్రతి పాపులను మనం ఏం చేసింది? పవిత్రులుగా మార్చబడింది. కనుక రెండో విషయం మనం చూస్తున్నాం, సత్య సంబంధులుగా చూస్తున్నాం. మూడో విషయం చూద్దాం రండి. యోబు గ్రంథం 9వ అధ్యాయం 4వ వచనం. యోబు గ్రంథం 9వ అధ్యాయం 4వ వచనంలో ఒక మాటను మనం చూద్దాం. అక్కడ రాయబడిన ఆయన మహావివేకి, అధిక బల సంపన్నుడు. ఏం రాయబడింది? బల సంపన్నుడు.
ఆత్మీయతలో ఉన్నప్పుడు, పాపము లేనప్పుడు బలవంతులుగా ఉన్నాం. ఎప్పుడైతే మానవలోకం పాపంగా వెళ్ళిపోయిందో బలహీనుగా మార్చబడింది. యోబు గ్రంథం 9వ అధ్యాయం 4వ వచనం ప్రకారం 9:4 రాయబడిన మాట, ఆయన బల సంపన్నుడు. మరి మనమెవరు? ఒకప్పుడు మనమెవరో తెలుసా? రోమాపత్రిక 5వ అధ్యాయం 6వ వచనం చదువుకుందాం. ఒకప్పుడు మనం ఎవరమో, మన బ్రతుకు ఎలాంటిదో, మన జీవితం ఎలాంటిదో చదువుకుందాం. రోమాపత్రిక 5వ అధ్యాయము 6వ వచనం చూద్దామా? అక్కడ రాయబడిన మాట, ఏలయనగా మనం ఇంకను బలహీనమై ఉండగా, ఆ మాట అండర్లైన్ చేయాలి. మనం ఎవరు? బలహీనుడు. ఆయన ఎవడు? బలవంతుడు. బలవంతుడులో సంపన్నుడు. ఆ మాట మనం చదువుతున్నాం. బలము శక్తిలో సంపన్నుడని కూడా రాయబడింది. మళ్ళీ బైబిల్లో శక్తిలో సంపన్నుడని కూడా ఉంది. ఇప్పుడు మనం బలహీనులుగా ఉన్నాం. బలహీనుల కొరకు ప్రభు ఏం చేశాడు? ఇక్కడ రాయబడిన మాట, క్రీస్తు యుక్త కాలమందు భక్తిహీనుల కొరకై ఆయన చనిపోయాను. ఉదయకాలంలో మన బలహీనులుగా ఉన్నప్పుడు మన కొరకై తన నూతనమైనటువంటి బలం మనకు అనుగ్రహించడానికి సిలువలో యజ్ఞ పశువై, బలి పశువై అమూల్యమైన రక్తమును కార్చడానికి ఆకాశానికి భూమికి మధ్యన వేలాడదీయబడ్డాడు ఆయన. కొట్టువారికి వీపును అప్పగించాడు. నిలువెల్లా దేవుడు గాయం పొందాడు. కేవలం ఉదయకాలంలో మన జీవితంలో ఈ మూడింటిని మనం అనుభవించాలని, కరుణా సంపన్నుడైన వాడు, సత్య సంపన్నుడమైన వాడు, అధిక బల సంపన్నమైన వాడు. ఆయన రాబడిన మాట బల సంపన్నుడు. ఆయన బలం ఇవ్వడానికి, నూతనమైన బలం, పక్షరాజ యవ్వన బలం నీకు నాకు ఇవ్వడానికి తన బలాన్ని దారపోస్తాడు. యవ్వన కాల బలాన్ని ఎవరి కోసం ఇచ్చాడు? ఈ భూలోకం కొరకు ఇచ్చాడు. పాపమెరుగోని ఆయన పాపిగా చేయబడి యజ్ఞ పశువుగా, బలి పశువుగా నేను ఆ పక్షాన సిలువలో త్యాగం చేసి అర్పించి అన్నిటిని వదులుకొని రిక్తుడై దాసుడై తను తాను తగ్గించుకొని సిలువ మరణ పొందినంతగా విధేయత చూపిన వాడై జీవితం త్యాగం చేశాడు. ఈ ఉదయకాలంలో ఆయన త్యాగం దగ్గర మన త్యాగం సరిపోదు. ఆయన బలి అర్పణ దగ్గర మనం ఏ పార్టీ వారు? ఆయన కరుణ చూపుటలో, ఆయన సత్యవంతుడులో, ఆయన సంపన్నుడులో మనం ఏ పార్టీ వారు? వీటిని మనకి ఇవ్వడానికి కొరకై, వీటిని పొందడానికి కొరకై ఈ భూమి మీద బ్రతికినంత వరకు అలా బ్రతకడానికి కొరకు దేవుడు ఉద్దేశించుకొని ఈ మూడు విషయాలు ఉదయకాలంలో తలపోసుకొని ప్రభుని ఆరాధిస్తూ, ఆయన ఘనపరుస్తూ, స్తుతిస్తూ మనము ముందుకు సాగుదాం. ప్రభు తన మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.